వరద ప్రభావిత ప్రాంతాల ప్రజలను ఆదుకోవడానికి వ్యాపారస్తులు ముందుకు రావాలని ఛాంబర్ ఆఫ్ కామర్స్ Guntur జిల్లా అధ్యక్షుడు ఆతుకూరి ఆంజనేయులు పిలుపునిచ్చారు. జిల్లా టవర్ సెంటర్లోని ఛాంబర్ ఆఫ్ కామర్స్ కార్యాలయంలో బుధవారం ఆంజనేయులు మాట్లాడారు. వస్తు రూపంలో సహాయం చేయదలిచిన వ్యాపారస్తులు నేరుగా వరద బాధితులకు లేదా సంబంధిత అధికారులకు అందించాలని చెప్పారు. నగదు రూపంలో సహాయం చేయాలనుకునే వ్యాపారస్తులు సీఎం సహాయ నిధిలో జమ చేయాలని సూచించారు.
గత కొద్ది రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా మన జిల్లా వ్యాప్తంగా కూడా వర్షాలు పడి నేను పెద్ద తుఫానుగా మారి కొన్ని చోట్ల జనం పోవటానికి వీలైన పరిస్థితి, కొన్ని చోట్ల తెగిపోయి విజయవాడ లాంటి ప్రాంతాల్లో కనీసం ఏడెనిమిది చోట్ల పదకొండు మించి నీళ్ళు వచ్చి బయటికి రావడానికి ఇబ్బంది కలిగిన పరిస్థితుల్లో ప్రభుత్వం అనేక రకాల సహాయాలు చేస్తున్నప్పటికీ కూడా అనేక మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి మనం చేసిన పని ఏంటంటే ఛాంబర్ ఆఫ్ కామర్స్లో ఎప్పుడు కూడా వరద బాధితులు కానీ ఈ సైక్లోన్ కానీ వచ్చినప్పుడు లాస్ట్ ఇయర్ ఏం చేస్తామంటే మూడు లారీలు ఐటీసీ, అట్లాగే మన మాణిక్యవేలు సహకారం ఛాంబర్ ఆఫ్ కామర్స్ మెంబర్ సహకారంతో తిరుపతి, కడప, నెల్లూరు కొన్ని వస్తువులు, దుప్పట్లు, వస్తు మన గుడ్డలు పంపించడం జరిగింది. అలాగే కరోనా టైంలో కిరాణా వ్యాపారస్తులు ఏం చేస్తారంటే ఎక్కడైతే జనం పోవటానికి వీలైన పరిస్థితి ఉన్నప్పుడు కూడా ప్రాణాలు తెగించి ఆటోలు పెట్టి నిత్యావసర వస్తువులు తక్కువ రేటు చక్కని పత్తం అందజేయడం జరిగింది. అదే ముస్లిం తోఫాకి దాదాపు ఐదు వేల మందికి ఒక్కరోజు తయారు చేసి మనకి ఇవ్వడం జరిగింది, మనం పంపిణీ చేసాం. అట్లాగే మనం ఏం చేస్తామంటే కరోనా టైం కానీ విపత్తు టైంలో కానీ అనేక చోట్ల విశాఖపట్నం, రేపాళ్ళు అనేక చోట్ల ఇబ్బంది వచ్చినప్పుడు ఛాంబర్ ఆఫ్ కామర్స్ సహజంగా మనం పోగు చేయడం కానీ మేము ఇవ్వటం కానీ చేసి వ్యాపారస్తులు కలిసి పనిచేయడం జరిగింది. అదే రెడీమేడ్ వాళ్ళైతే ఒక మారి వాళ్ళ కొట్లో ఉన్నటువంటి ఆ వస్తువులు ఏవైతే ఉన్నాయో గుడ్డలు ఇస్తే ఛాంబర్ ఆఫ్ కామర్స్లో ఈ శైలి వాళ్ళు తయారు చేసి స్కూల్స్లో కానీ పేదవాళ్ళు కానీ పంపాం. అంటే ఛాంబర్ ఆఫ్ కామర్స్ అనేక మందికి స్టూడెంట్స్కి మేధావులైన వాళ్ళకి పార్టీ కానీ కులం కానీ మతం కానీ చూడం, మేధావులు అయి ఉండాలి. మేధావులు అయి ఉంటే స్కాలర్షిప్లు అనేక మందికి వంద నూట పది మంది సంవత్సరాలు ఇచ్చేవాళ్ళం, ఇస్తున్నాం కూడా. ఇదంతా కూడా వ్యాపార వర్గాల సహాయ సహకారం చేస్తున్నాం. కాబట్టి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే వ్యాపార సంస్థలన్నీ కూడా పాత Guntur జిల్లా కానీ ప్రకాశం జిల్లా కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వ్యాపార వర్గాలు అందరూ కూడా సాధ్యాసాధ్యాలను బట్టి మీకు ఓపిక ఉండి మీ సభ్యులు ఇష్టపడితే వస్తువులు పోగు చేసి మీరే డైరెక్ట్ డైరెక్ట్కి వెళ్ళి అక్కడ ఎంఆర్ఓ కానీ కలెక్టర్ కానీ రాజకీయ నాయకులు ఎవరుంటే వాళ్ళని కలిసి ఏ ఊళ్ళో ఎంతమందికి ఎక్కడ ఇవ్వాలని చెప్పేసి మీ వస్తువులు సద్వినియోగం చేసుకుని ఇవ్వటం చేస్తే ఇది అందరికీ మంచిది. అట్లా కాని పరిస్థితులు ఏంటంటే వెలగపూడిలో రెండు బ్యాంకుల అకౌంట్ పెట్టారు. అలాగే మన మున్సిపల్ స్టేడియం విజయవాడలో కూడా మన గౌరవ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి సహాయనిధికి ఒక అకౌంట్ పెట్టి ఒక నెంబర్ ఇచ్చారు. మీరు ఎవరైనా డబ్బులు కానీ ఇవ్వదలుచుకుంటే ఆ మూడు అకౌంట్ పంపండి. వస్తువు రూపాయలు ఇవ్వదలుచుకుంటే మీరే డైరెక్ట్కి వెళ్ళి వస్తువులు కొని వాళ్ళకి ఇచ్చి అక్కడ లోకల్గా ఉన్నటువంటి అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ లోకల్ ఉన్నటువంటి వాళ్ళని కలిసి ఏ ముందే మాట్లాడి ఎక్కడ ఇవ్వాలా, ఎంత ఇవ్వాలా, ఏం చేస్తే సరిపోతుందని ఇవ్వండి. భోజనం కంటే కూడా భోజనం వండుకోవడానికి బియ్యం కానీ పప్పు దినుసులు కానీ కూరగాయలు కానీ ఆయిల్స్ కానీ బట్టలు కానీ దుప్పట్లు కానీ ఇస్తే ఏమైందంటే అది శాస్త్రంగా ఉండే పరిస్థితి ఉంటాయి.